హాయ్ అండి, ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి మే 27 మంగళవారం రోజున ఒక పెద్ద శుభవార్త రాబోతుంది. మంగళవారం రోజున 1:30 తర్వాత వీరికైతే ఒక పెద్ద వార్త మీరు ఖచ్చితంగా వింటారు. అమ్మోరు తల్లి జ్యోతిష్యాలయం మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే పరిష్కార మార్గం చూపబడును. వశీకరణం స్పెషలిస్ట్ సుబ్రహ్మణ్యరాజు. వీరి యొక్క సెల్ నెంబర్ 6303087995. నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడును. మీ యొక్క ఎటువంటి సమస్యకైనా ఫోన్ ద్వారానే 24 గంటల్లో పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. కుంభరాశి వారికి మే 27 మంగళవారం మధ్యాహ్నం 1:30 తర్వాత ఒక పెద్ద వార్త అయితే మీరు వినబోతున్నారు. ఈ రాశి వారికి రాహు గ్రహం అనుకూలంగా ఉండటం వల్ల మీ యొక్క సమస్యలు అన్నీ తీరిపోయి మీకు అదృష్టం పట్టబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఫస్ట్ టైం చూసిన వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ మాకెంతో సపోర్ట్గా ఉంటుంది. అయితే ఈ కుంభరాశి వ్యక్తులకు అదృష్టం పట్టబోతుంది. వీరు ఒక పెద్ద శుభవార్తను అయితే మీరు వినబోతున్నారు. మీకున్న సమస్యలు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి రాహువు గ్రహం అనేది చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీ యొక్క ప్రతి సమస్య ఈ టైంలో తీరబోతుంది. ముందుగా కుంభరాశిలో జన్మించిన వ్యక్తుల గురించి మనం చూద్దాం. ఈ కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట నక్షత్రం 3, 4 పాదములు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వారందరూ కుంభరాశిగా పరిగణిస్తారు. ఈ కుంభరాశి వారి యొక్క శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో అన్న అంశాలను అయితే మన వీడియోలో పూర్తిగా మనం తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు అర్థం అవుతుంది. కుంభరాశి వ్యక్తుల యొక్క వ్యక్తిత్వాన్ని మనం చూసినట్లు అయితే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకు ఓర్పు, సహనం అనేది ఎక్కువగా ఉంటుంది.
ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో కొత్త విషయాలను కనుక్కునే విషయంలో చాలా ఆసక్తి చూపుతారు. ఈ రాశి వారు కఠినమైన శ్రమను చేస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో చాలా నిజాయితీ పరులు అని మనం చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు ఒక మంచి వ్యక్తిత్వాన్ని, మంచి మనస్సును అయితే కలిగి ఉంటారు. ఈ రాశి వారికి ఆత్మాభిమానం ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి దయాగుణం కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. 10 మందికి వీరు సహాయం చేస్తూ ఉంటారు. ఈ కుంభరాశిలో జన్మించిన వ్యక్తులు ఎవరైతే ఉంటారో నాయకత్వ లక్షణాలను వీరు కలిగి ఉంటారు. ఎదుటి వారికి సలహాలు, సూచనలు ఇచ్చే విషయంలో వీరైతే ముందుంటారు. ఈ రాశి వ్యక్తులు దృఢమైన శరీరాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారిని అంచనా వేసే నేర్పును అయితే వీరు కలిగి ఉంటారు. వీరు మంచి మేధస్సును కూడా కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారికి ప్రత్యేక స్థానం అనేది ఉంటుంది. చాలా ప్రత్యేకమైన స్వభావం కూడా వీరికి ఉంటుంది. పెద్దల పట్ల అమితమైన ప్రేమను కూడా వీరు కలిగి ఉంటారు. అయితే ఈ కుంభరాశి వారికి గోచారం ప్రకారం ఈ టైంలో మీకున్న సమస్యలు అన్నీ తీరిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. రాహువు మీకు చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీ ప్రతి సమస్య ఖచ్చితంగా తీరిపోతుంది. మునుపటి కాలం కంటే ఈ కాలం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా మీకైతే చాలా అనుకూలంగా ఉంటుంది. ఎందుకంటే ఈ కుంభరాశి వారికి రాహువు అనుకూలంగా ఉండటం వల్ల రాజయోగం పట్టబోతుంది, అదృష్టం పట్టబోతుంది. మీరు చేపట్టిన ప్రతి పనిలో విజయాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది మీకు శుభ సమయం. మీకు అదృష్ట యోగం అనేది ఖచ్చితంగా పడుతుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది అయితే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ రాశి వారికి ఈ సమయంలో మీకు దైవం యొక్క అనుగ్రహం కూడా లభించబోతుంది. దానివల్ల మీరు ఎదురు చూస్తున్న సమయం వచ్చేసింది. మీ తలరాత ఖచ్చితంగా మారుతుంది. అయితే ఈ రాశి వ్యక్తులు మీలో ఉన్న ప్రతిభ ఈ టైంలో బయటకి రాబోతుంది. మీ యొక్క పనులు ప్రణాళికబద్ధంగా మీరు ఖచ్చితంగా పూర్తి చేసుకుంటారు. మీకున్న జీవితంలో ఎదుర్కొంటున్న సమస్యలు తీరిపోయి డబ్బు అనేది చేతికి అందబోతుంది. ఈ టైంలో మీ కష్టాలు, బాధలు తొలగిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. ఈ టైంలో మీరు చేసే ప్రతి పనిలో విజయాలు కలుగుతాయి. మీ దశ తిరగబోతుంది. ఈ రాశి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఎప్పటి నుంచో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులకు ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయి. ఖచ్చితంగా మీరు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీకు ఖచ్చితంగా ఉద్యోగం వస్తుంది. అయితే ఈ రాశి వారి సొంత ఇంటి కల కూడా ఈ టైంలో నెరవేరే అవకాశాలు కనిపిస్తున్నాయి. భార్యాభర్తల మధ్య ఉన్న చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. గోచారం ప్రకారం మీకున్న ఎన్ని విధాలైన సమస్యలు అయినా సరే ఖచ్చితంగా తీరిపోతాయి అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో తల్లిదండ్రుల అండదండ మీకు లభిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి ఇది శుభ కాలం అని మనం చెప్పుకోవచ్చు. అదృష్ట యోగం మీకు ఖచ్చితంగా పడుతుంది. మీరు ఏదైనా అనుకుంటే అది ఖచ్చితంగా తీరుతుంది. మీకు సక్సెస్ రాబోతుంది. మీకు నచ్చే విధంగా మీకు ఉండబోతుంది. అయితే ఈ టైంలో మీరు ఏ విషయాన్ని ఎక్కువగా ఆలోచించకండి. అయితే ఈ కుంభరాశి వ్యక్తులకు మే 27 మంగళవారం రోజున 1:30 తర్వాత మీకు ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు ఒక సంఘటన జరుగుతుంది అని మనం చెప్పవచ్చు. ఈ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో భూమికి సంబంధించిన సమస్య మీకు తీరిపోయే అవకాశం మనకు కనిపిస్తుంది. అయితే మీరు గతంలో భూమి అమ్మాలని అనుకుంటే ఈ టైంలో అది నెరవేరబోతుంది. అయితే ఈ టైంలో వాళ్ళు కాల్ చేయబోతున్నారు. మీ యొక్క భూమికి సంబంధించి మీరైతే ఏదైతే అనుకుంటున్నారో దాన్ని అమ్మడం వల్ల మీకు డబ్బు అనేది చేతికి అందుతుంది అని మనం చెప్పుకోవచ్చు. ఈ టైంలో మీరు డబ్బును కూడా పొదుపు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ టైంలోనైతే మీకు శుభవార్తను అయితే ఖచ్చితంగా వస్తుంది. మీరు శుభవార్తలు వినబోతున్నారు. ఈ రాశి వారికి డబ్బులు అనేవి ఏదో విధంగా చేతికి అందుతాయి. మీకున్న కష్టాలు బాధలు అయితే ఈ టైంలో తొలగిపోయే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. మీ యొక్క ప్రతి సమస్య తీరిపోతుంది. డబ్బు పరమైన సమస్యలను అయితే మీరు ఖచ్చితంగా ఈ టైంలో తీరిపోతుంది. మీ తలరాత మారబోతుంది. మీకైతే ఖచ్చితంగా రాజయోగం పట్టబోతుంది. ఆకస్మిక ధనయోగం మీకు కలుగుతుంది. డబ్బు అనేది మీకు ఈ టైంలో చేతికి అందుతుంది. పెద్దల అండదండ మీకు అందబోతుంది.